నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. దేశంలో భారీగా విస్తరించిన మొక్కజొన్న సాగు విస్తీర్ణం, మరికొన్ని రాష్ట్రాలలో ఇప్పటికీ కొనసాగుతున్న సేద్యం ప్రక్రియ మరియు రబీ, యాసంగి సరఫరా వలన ధరలు చెప్పుకోదగ్గ స్థాయికి పెరిగే అవకాశం లేదు. ఎందుకనగా భారీగా కురిసిన వర్షాలకు భూగర్భ జలాలు పెల్లుబికాయి. ఫలితంగా నేలలో సంతృప్తికరమైన తేమ నిక్షిప్తమైన ఉన్నందున ప్రస్తుత ధరలను దృష్టిలో పెట్టుకుని రబీ, యాసంగి సేద్యం కూడా భారీగా విస్తరించే అవకాశం ఉంది. దేశంలో జూలై 25 నాటికి ప్రస్తుత ఖరీఫ్ సీజన్ మొక్కజొన్న సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 78,92,000 హెక్టార్ల నుండి పెరిగి 85,58,000 హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన నివేదికలో పేర్కొన్నది. రాష్ట్రాల వారీగా గుజరాత్లో జూలై 28 నాటికి 2,81,849 నుండి తగ్గి 2,53,575 హెక్టార్లు, కర్ణాటకలో జూలై 25 నాటికి 14,60,000 హెక్టార్ల నుండి పెరిగి 16,28,500 హెక్టార్లు, రాజస్థాన్లో జూలై 28 నాటికి 9,48,670 హెక్టార్ల నుండి 9,66,232 హెక్టార్లు మరియు తెలంగాణలో జూలై 30 నాటికి 3,80,451 ఎకరాల నుండి 5,46,884 ఎకరాలలో విస్తరించినట్లు ఆయా రాష్ట్రాల వ్యవసాయ అధికారులు తెలిపారు. బీహార్లోని గులాబ్బాగ్లో ప్రతిరోజు 65 వాహనాల మొక్కజొన్న రాబడిపై నాణ్యమైన పచ్చసరుకు 2,350 నుండి 2,400, మీడియం 2,200 నుండి 2,250. అస్సాంలోని కర్పటియా ప్రాంతంలో 15 వాహనాల సరుకు రాబడిపై 2,200 నుండి 2,350 లోకల్ లూజ్ ధరతో వ్యాపారమై పశ్చిమ బెంగాల్, హర్యానా, పంజాబ్ కోసం రవాణా అవుతున్నది. ఉత్తరప్రదేశ్లోని మాధౌంజ్, ఎటా, మైన్పరి, సీతాపూర్ మరియు పరిసర ప్రాంతాలలో కలిసి ప్రతిరోజు 20,000 బస్తాల కొత్త మొక్కజొన్న రాబడిపై 2,000 నుండి 2,100 మరియు కర్ణాటకలోని కల్బుర్గి, చెల్లకేరి, చిత్రదుర్గ్ ప్రాంతాలలో వారంలో 6,000 బస్తాల సరుకు రాబడిపై 2,500 నుండి 2,600. ఆంధ్రప్రదేశ్లోని తెనాలిలో 20 వాహనాల సరుకు 2,450 నుండి 2,500 ధరతో వ్యాపారమై నమక్కల్ కోసం రవాణా అవుతున్నది. విజయనగరం, సాలూరు, చీపురుపల్లి ప్రాంతాల స్థానిక మార్కెట్లలో 8 వాహనాల మొక్కజొన్న అమ్మకంపై 2,400 నుండి 2,450 లోడింగ్ కండిషన్ మరియు తెలంగాణలోని మెట్పల్లిలో ప్రతిరోజు 10 వాహనాల సరుకు రాబడిపై 2,400, ఆదిలాబాద్లో 2,400 నుండి 2,450 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.